హలో అందరికీ, welcome to Dande vibes. ఈరోజు వీడియోలో మీకు ఒక చిన్న టిప్ షేర్ చేయాలనుకుంటున్నా. ఈరోజు కుకింగ్ వీడియో చేస్తున్నాను, కానీ దానికన్నా ముందు మీ అందరికీ ఒక చిన్న గార్డెన్ టిప్ షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, మీరు మా bakery style veg puff video చూసినట్లయితే దానిలో నేను మా మల్లె చెట్టు గురించి కూడా చెప్పున్నాను. అప్పుడు ఆల్మోస్ట్ నేను మొత్తం ట్రిమ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారా, కొత్త బడ్స్ వచ్చాయి. అండ్ then flowers కూడా సైజు పెద్దగా వచ్చాయి. లాస్ట్ టైం చూసినప్పుడు ఫ్లవర్స్ అస్సలు లేవు, మొత్తం కొమ్మలన్నీ కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఫ్లవర్స్, బిగ్ ఫ్లవర్స్ వస్తున్నాయి, చాలా మొగ్గలు వచ్చేసాయి చెట్టుకి ఫుల్గా. ఈరోజు కొన్ని కట్ చేసేసి మాల కడదాం. విరజాజి చెట్టుకి ఆల్రెడీ ఇవి బడ్స్ బ్లూమ్ అయిపోయాయి కూడా అన్నీ. You know what is the time right now? Eight thirty అవుతుంది ఇప్పుడు టైం ఆల్మోస్ట్. ఈరోజు మనకి మల్లె పూలతో పాటుగా ఏమున్నాయి తెలుసా, కనకాంబరాలు కూడా వచ్చాయి. లాస్ట్ టైం చెప్పారు కదా, ఇవి కొత్త ప్లాంట్ రావాలంటే జస్ట్ ఆ కొమ్మ తుంచి పెట్టాలని. ఇద్దో ఇవి వచ్చాయి ఈరోజు మల్లెపూలు. ఇంకా ఉన్నాయి చూస్తున్నా. అండ్ then ఇవి కొమ్మలన్నీ కట్ చేశానని చెప్పాను కదా, ఆ కొమ్మలన్నీ నేను పడేయలేదన్నమాట. సో నేను మల్లె చెట్టుకి కట్ చేసిన కొమ్మలన్నీ ఏం చేశానంటే, మనకి హోమ్ డిపోలో కానీ అమెజాన్లో కానీ రూటింగ్ పౌడర్ అని దొరుకుతుంది. సో ఈ రూటింగ్ పౌడర్ ఏంటంటే మనకి రూట్స్, కొత్త రూట్స్ రావడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. నేను మల్లె చెట్టుకి కొమ్మలు కట్ చేసినవన్నీ తీసిపెట్టి జస్ట్ ఈ పౌడర్లో డిప్ చేసి అండ్ then సాయిల్లో పెట్టేశాను అనమాట. ఇవి నేను కట్ చేసిన కొమ్మలన్నీ ఆ ప్రీవియస్ చెట్టువి. దీనిలో నేను హండ్రెడ్ పర్సెంట్ అన్నీ బతుకుతాయి అని చెప్పట్లేదు, but this is my first time trying అనమాట. కానీ I'm so happy with the results. చూసారంటే ఇద్దాం, ఇవి ఆల్మోస్ట్ రానివేమో ఇట్లా ఎండిపోయాయి, ఇట్లా రాలేదన్నమాట. I want take off these ones. ఇట్లా కంప్లీట్ ఎండిపోయాయి. It's been like ten days పైన అయిపోయింది, ఇలా ఎండిపోయాయి. అండ్ then బతికిన కొమ్మలు చూసారా, కొత్త రూ కొత్త బేబీ లీవ్స్ వస్తున్నాయి, ఇట్లా కొత్త కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. దీనికి నిన్న పూలు వచ్చాయి. అండ్ then ఇద్దాం, దీనికి కూడా కొత్త కొమ్మలు వస్తున్నాయి.
అండ్ then ఇద్దాం ఇక్కడ. సో మీరు కూడా మీ చెట్టు ఎప్పుడైనా మల్లె చెట్టు ప్రూనింగ్ చేసినప్పుడు, అంటే యూజువల్గా మనకి ఏం చెప్తారంటే మల్లె చెట్టుని సాయిల్లోనే అంటు కట్టడం అంటారు, సాయిల్లోనే పెడితే కొత్త మొక్క వస్తుంది అంటారు. బట్ నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. సో చూసారా, we got a new jasmine plant. I'm so happy with the results actually. So ఇప్పుడు మనం వెళ్ళి ఈరోజు రెసిపీ ఏం చేస్తున్నానంటే healthy snack, evening time snack. అది పర్ల్ మిల్లెట్ అంటే సజ్జలు, సజ్జ బూరెలు చేద్దాం అనుకుంటున్నా. సో లోపలికి వెళ్ళి మనం సజ్జ బూరెలు చేసేసుకుందాం. మీరు కూడా మీరేమైనా కొత్త ప్లాంట్స్ రూట్స్ డెవలప్ చేయాలి అనుకుంటే ఈ పౌడర్ యూజ్ అవుతుంది అనమాట. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని సెర్చ్ చేయండి, సో that ఎక్కడ అవైలబుల్ అనేది మీకు చూపిస్తుంది. సో ఇప్పుడు మనం వంట చేసేసుకుందాం. సో చెప్పా కదా మీకు ఈరోజు సజ్జ బూరెలు చేస్తున్నానని. సజ్జ బూరెల కోసం మనం ఇది సజ్జ పిండి అంటారు. మీకు ఇక్కడ స్టోర్స్లో పర్ల్ మిల్లెట్ అని దొరుకుతుంది, పర్ల్ మిల్లెట్ ఫ్లోర్ అని దొరుకుతుంది. సో దీంతో మనం సజ్జ బూరెలు చేసుకోవచ్చు అనమాట. నాకు సజ్జ బూరెలు అంటే one of my favourite snack అనమాట. మా నేను ఇండియా వస్తున్నాను అంటే మా అమ్మ రెడీగా చేసి పెట్టే వన్ ఆఫ్ the item ఈ సజ్జ బూరెలు అనమాట. నా ఎప్పుడైనా కొరియర్ చేయాలన్నా కానీ అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అనమాట, అంటే స్టోర్ చేసుకోవడానికి ఉండదు. అందుకని ఎప్పుడు కొరియర్ కూడా చేయలేదన్నమాట. సో మాకు ఇప్పుడు ఇది ఫ్లో ఈ ఫ్లోర్ అంతా దొరుకుతుంది కాబట్టి, ఈ పిండి దొరుకుతుంది కాబట్టి మేమే ఇక్కడ చేసుకుంటున్నాం అప్పుడప్పుడు. సో ఈరోజు మనం సజ్జ బూరెలు చేసుకోవడానికి ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలనేది చూసేద్దామా. సో సజ్జ బూరెల కోసము టూ కప్స్ సజ్జపిండి తీసుకుంటున్నాను. దాంతోపాటు మిక్సీలో గ్రైండ్ చేసుకున్న కోకోనట్ పౌడర్, మిక్సీలో గ్రైండ్ చేసుకున్న ఇలాచీ ఇంకా కోకోనట్ పౌడర్ బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. అండ్ then two cups సజ్జపిండికి మనం త్రీ ఫోర్త్ కప్పు జాగిరి బెల్లం తీసుకోవాలన్నమాట. తీసుకొని దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెల్ట్ చేసుకుందాం. So three fourth cup jaggery అనమాట. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇది మెల్ట్ చేసుకుందాం. యాక్చువల్గా మాకు ఇది పేస్ట్ కన్సిస్టెన్సీలో దొరుకుతుంది అనమాట, ఈజీగా యూజ్ చేసుకోవడానికి. సో ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడు ఇది ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని మెల్ట్ చేసుకుందాం.
ఈ జాగిరి మెల్ట్ అయితే చాలు, ఎక్కువ పాకం అట్లా ఏం రాకర్లేదు. వాటర్లో మెల్ట్ అయిన తర్వాత మనం పిండిలో యాడ్ చేసేసుకుందాం. మన బెల్లం మెల్ట్ అవుతుంది కదా, ఆ లోపల ఈ సజ్జ పిండిలో కొంచెం ఒక్క pinch or one fourth teaspoon salt add చేసుకొని అండ్ then mixie చేసుకున్న కోకోనట్ ఇంకా ఇలాచీ పౌడర్ అనమాట. ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, మనకి పలుకులు లేకుండా. ఇది కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుందాం. సో మన బెల్లం కొంచెం బాగా కరిగిపోయింది అనమాట. వేడిగా ఉంది కాబట్టి చేత్తో కలపడానికి రాదు. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకొని చల్లగా అయిన తర్వాత చేత్తో ముద్ద చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు కొంచెం చల్లగా అయింది కాబట్టి చేత్తో ఇట్లా ముద్ద చేసుకుంటూ కలుపుకుంటే స్మూత్గా మన చపాతీ డో లాగా చేసుకోవాలన్నమాట. ఇంకా గట్టిగా ఉంది, ఇంకొంచెం వాటర్ లాస్ట్ ఉన్నాయి, ఇవి కూడా యాడ్ చేద్దాం. సో ఇట్లా సాఫ్ట్ do లాగా నీట్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. అభినా ఆడేసేసావా? అయిపోయిందా? స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్, డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సజ్జ బూరెలు ఫ్రై చేసుకుందాం. మా ఆయిల్ హీట్ అయిపోయే లోపల మా చెట్టుకొచ్చిన పూలు కట్టేస్తున్నాను అనమాట. ఈరోజు కనకాంబరాలు, మల్లెపూలు వచ్చేసాయి. So today's flowers is going to లక్ష్మీదేవికి అనమాట. సో ఈరోజు మన దగ్గర త్రీ వెరైటీస్ ఆఫ్ పూలు ఉన్నాయన్నమాట. ఒకటి మల్లెపూలు, అండ్ then విరజాజులు, అండ్ then కనకాంబరాలు. మా వారు దేవుడికి ఈరోజు ఎన్ని పూలు కోసుకొచ్చారు చూడండి. సో మెనీ ఫ్లవర్స్ వచ్చాయి ఈరోజు చెట్లకి. These are all dahlias అనమాట. ఇవన్నీ ఈరోజు పూజకి వెళ్తున్నాయి. ఎన్ని పూలు వచ్చాయో.
మేము ఇవేంటంటే త్రీ డేస్కి ఒకసారి కట్ చేస్తాం. ఈ బాస్కెట్ ఫుల్ అవుతుంది అనమాట. చాలామంది నేను విరజాజులు చూపించినప్పుడు ఎక్కడ కొన్నారు అని, మాకు నియర్ బై మా అట్లాంటాలో హ్యాపీ ఫ్యామిలీ ఫార్మ్స్ అని వాళ్ళ దగ్గర తీసుకున్నా. This is called Juhi jasmine అంటారు అనమాట విరజాజులు. సో మీకు ఎవరికైనా కావాలంటే ఫేస్బుక్లో ఆర్ గూగుల్లో సెర్చ్ చేయండి, దొరికేస్తాయి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
అట్లా
గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
సో డీప్ ఫ్రై కోసం ఏంటంటే ఒక చిన్న జిప్ లాక్ లాంటి ఇట్లాంటి తీసుకొని ఒక చిన్న బాల్ చేసుకొని ఎడ్జెస్ ఓపెన్ అవ్వకుండా ఇట్లా ఫ్రై చేసి తీసుకోవడం అన్నమాట. అవి అటు ఇట్లా తిప్పాలి. పిండి ఏంటంటే మూత పెట్టుకుని తీసుకుంటూ బాల్స్ చేసుకొని అండ్ then zip lock మీద కొంచెం వాటర్ ఇట్లా డిప్ చేసేసుకొని ఇది బాల్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా చాలా పెద్దవి కాకుండా కొంచెం పల్చగా ఉండేలాగా చేసుకుంటే లైక్ this. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసేసి స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా లోపల వరకు ఫ్రై అవుతుంది అన్నమాట. సో మా సజ్జ బూరెలన్నీ ఫ్రై అయిపోయాయి. This is how this came అనమాట.
సో ఈ సజ్జబూరలు ఏంటంటే ఇంట్లో స్నాక్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే లేడీస్కి ఆల్మోస్ట్ చాలామందికి బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కదా, ఈ సజ్జబూరలు తినడం వల్ల అవి రెగ్యులేట్ అవుతాయి అన్నమాట. సో హోప్ మీరు కూడా ఈ సజ్జబూరలు ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Here is our మల్లెపూలు. So many. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.